వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ గ్రంథాలయంలో ఈరోజు ప్రతిభా పురస్కార అవార్డులు అందించారు.
కవర్ చేసి ఛాలెంజ్ రాముడు చిత్రం నుండి పాట. మణి గారు రండమ్మా. ఆ మిగతా వాళ్ళందరూ కూడా సింగర్స్ అందరూ కూర్చోండి.
పురస్కారం చేయడం అనేది చాలా గొప్ప విషయం. గత కొంతకాలంగా ఆయన అనారోగ్యం పాలైనా సరే కార్యక్రమాల పట్ల ఈ కళాభిమ కళా దృష్ట్యా ఆయనకి ఎటువంటి అభిమానం తగ్గలేదు కళల పట్ల అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ,
శాలువాతో సత్కరించారు. తర్వాత బాబా గారు, కిరణ్ గారు, కృష్ణమూర్తి గారు మన శాస్త్రి గారిని దుస్సాలువాతో సన్మానించారు.
నారాయణ శాస్త్రి, కేఎస్ఎన్ శాస్త్రి మాస్టర్ అంటారు. నేను అనకాపల్లి మున్సిపాలిటీలో డ్రాయింగ్ టీచర్గా కారుపాలెం హై స్కూల్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో సర్వీస్ ప్రారంభించి ముప్పై ఐదు సంవత్సరాల పాటు సర్వీస్లో కొనసాగాను. అందులో సర్వీసులో ఉంటుండగా ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం పట్ల విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ముప్పై సంవత్సరాలు నేను పనిచేసాను. రాష్ట్ర కార్యదర్శి కూడా పనిచేయడం జరిగింది. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడు, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు గ్రహ గ్రహీతను కూడా నన్ను జిల్లా అధికారులు నా సర్వీస్ని గుర్తించి చేయడం జరిగింది. ముప్పై సంవత్సరాల క్రితం విశాఖ విశాఖ కళారత్న ఈ విశాఖ కళా పరిషత్ వారు కూడా నాకు విశాఖ రత్న అవార్డును కూడా బహుకరించారు. ఆ తర్వాత మరొక పది సంవత్సరాలు పోయిన తర్వాత గురుశ్రేష్ఠ అవార్డును కూడా వీరి ద్వారా పొందడం జరిగింది. మరి ఆనాటి నుంచి కూడా భాస్కర్రావు గారు నాకు చిరపరిచితులు. ఈయన నాలాంటి అనుభవజ్ఞులు, అవి వివిధ కళల్లో నిష్ణాతైన వారిని ఎక్కడెక్కడున్నా సరే వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళని తీసుకొచ్చి తగు రీతిని వాళ్ళని సన్మానం చేయడం, అందుకు ఈ ఎన్టీఆర్ దాసనారాయణరావు అవార్డులు బహుకరించడం జరుగుతుంది. నిజంగా ఎంతైనా సరే కళల పట్ల ఆయనకు ఉన్నటువంటి అభిమానానికి చాలామంది కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. నా పక్షాన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈనాడు ఎన్టీఆర్ అవార్డుని నాకు ఇచ్చారు. నా మిత్రులతో వచ్చి నాకు తీసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
కేఎస్ఎన్ శాస్త్రి గారు ఈరోజు ఎన్టీఆర్ భారతరత్న జాతీయ అవార్డు పొందడం మాకు చాలా గర్వకారణంగా ఉన్నది. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శాస్త్రి గారికి మరియు భాస్కర్ గారికి ధన్యవాదాలు.